శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి పట్టణం కావలి మున్సిపాలిటీ పరిధిలోని 20వ వార్డు నందు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కోడలు తన మామను ముచ్చటగా మూడవసారి ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిపించాలని, హ్యాట్రిక్ విజయానికి అందరూ కృషి చేయాలని కోడలు ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో 20వ వార్డు ఇన్ఛార్జ్ విన్సెంట్.
రెండు ఉంటాయి కదా ఆంటీ, రెండు వేసి ఒక మాట ఇంట్లో కూడా చెప్పాలి. అప్పుడే మన గవర్నమెంట్ వస్తుంది.
ఇన్ఛార్జ్ ఆంటీ.
అవును అవును.
విన్సెంట్ వాళ్ళ వైఫ్.
వందనాలు వందనాలు.
తప్పకుండా వేయండి, చెప్పండి ఇంట్లో కూడా. రెండు ఉంటాయి, ఎమ్మెల్యే ఎంపీ రెండింటికి ఫ్యాన్
తల్లి కొంచెం వెనకరా.
మళ్ళీ బ్యాలెట్ పేపర్స్ కూడా ఇస్తామమ్మా. బ్యాలెట్ పేపర్లు.
మేడం.
అంకుల్ కూడా చెప్పండి ఒక మాట.
అక్క. సరే.
చెప్పండి, తెలుసు కదా జగన్ అన్న వస్తే మనకు బాగుంటుంది అంటే గవర్నమెంట్ వేసి అందరికి చెప్పండి చెప్పండి అన్న.
ఓకే.
నమస్కారం అక్క. మిమ్మల్ని ఓటు అడిగేది ఏం లేదు అంకుల్, మీరే అందరికీ చెప్పేయండి. అందరికీ ఒక మాట చెప్పేయించండి అంకుల్. మిమ్మల్ని అసలు అడగడం లేదు, అందరికీ చెప్పేయండి ఒక మాట. తప్పకుండా వస్తామక్క. తెలియని వాళ్ళకి గుర్తు చూపించండి అక్క, రెండు ఉంటాయి ఎమ్మెల్యే ఎంపీ రెండు ఫ్యాన్ గుర్తు చెప్పండి.
రేపు బ్యాలెట్ కూడా ఇస్తాం. బ్యాలెట్ షీట్ కూడా ఇస్తాం.
వస్తామక్క తప్పకుండా. ఎమ్మెల్యే ఎంపీ రెండు సపోర్ట్ చేయండి. Thank you. ఇంట్లో కూడా ఒక మాట చెప్పండి.
మేడం. మేడం ఒకసారి మేడం.
వస్తామా? అమ్మాయి గారికి ఇంకో అవకాశం ఇవ్వండి, ఎంపీగా విజయసాయి రెడ్డి కూడా సపోర్ట్ చేయండి ఆంటీ. Thank you aunty. Jagananna government మళ్ళీ రావాలి. వస్తామండి. Thank you. 20వ వార్డులో ప్రచారానికి వచ్చాము. మేము మా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు విన్సెంట్ అంకుల్ ఆధ్వర్యంలో వచ్చాము. ఇక్కడ చాలా అపూర్వ స్పందన లభిస్తుంది. మేము ఓటు అడిగే ముందే వాళ్ళు చెప్పేస్తున్నారు మాకు, తప్పకుండా మేము వేసేది మీ మామగారికేనమ్మా, మేము మళ్ళీ జగనన్నను తప్పకుండా గెలిపించుకుంటామని. మేము గత వారంగా కూడా ప్రచారం చేస్తున్నాము. ప్రతి చోట మాకు చాలా అపూర్వ స్పందన లభిస్తుంది. గెలిచేది తప్పకుండా మామగారు అని చెప్తున్నారు. ఇలాగే అందరి ఆశీస్సులతో మరీ మామయ్య గారు గెలవాలని, అలాగే విజయసాయి రెడ్డి గారు గెలవాలని, తప్పకుండా మన జగనన్న గవర్నమెంట్ మళ్ళీ రావాలి, మన సంక్షేమ పథకాలు అలాగే కొనసాగుతాయి, ఇంకా కావలిపట్నం మరింత అభివృద్ధి చెందుతుంది. ఇదే మాటతో అందరినీ అడుగుతున్నాము, తప్పకుండా ఓటేసి గెలిపించాలని. వైఎస్ఆర్సీపీ పార్టీని మళ్ళీ మనం తెప్పించుకుందాము. ఈ పథకాలు, ఈ సంక్షేమం అంతా జరగాలి. Thank you.